వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. గౌరవ మర్యాదలు కలిగినటువంటి ఒక స్థానానికి, ఒక స్టేజ్కి చేరుకోగలుగుతారు. మీ పలుకుబడి, పరపతి మరింతగా పెరుగుతాయి. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి వ్యతిరేక భావాన్ని సుస్పష్టంగా తెలియజేస్తారు. పిల్లలు ఈ రకమైనటువంటి పెళ్లిళ్ళు చేసుకుంటామనటం, మీరు మాకిష్టం లేదు, మీ దారి మీది, నా దారి నాది అన్నట్టుగా మనం విడబడాల్సి వస్తుందని ముందుగానే అన్ని విషయాలు చెప్పే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దైవ కార్యక్రమాలు, దైవ దర్శనం చేసుకోగలుగుతారు. క్రితం మొక్కుకున్న మొక్కుబడులను సంతోషంగా కుటుంబ సమేతంగా తీర్చగలుగుతారు. మనోధైర్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా తరచుగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఆహార నియమాలని ఖచ్చితంగా పాటించండి. వైద్య పరీక్షలు చేయించుకోవడం, వైద్యం అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఉత్తరోత్తర కాస్తంత ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ యొక్క ఉపాధి పట్ల కూడా ఆకర్షణ కలిగి ఉంటారు. కొత్త కోర్సులను చదవాలి, నేర్చుకోవాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక చిన్న పెద్ద వ్యాపారం మనం కూడా చెయ్యాలి, ఎంతో కొంత ఆదాయాన్ని మనం కూడా సమకూర్చుకోవాలి, కుటుంబానికి అండగా నిలబడాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు, ఇతరితర అంశాల పట్ల ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తారు.
చిలికి చిలికి గాలివానలాగా మారకుండా తగు జాగ్రత్తలను ముందుగానే తీసుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అసౌకర్యానికి గురే అవకాశం ఉంది. ఆహార విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. తాత్కాలిక వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.